అమ్మా, నువ్వేం మాట్లాడుతున్నావు? కావేరి ఏంటమ్మా? నువ్వేం మాట్లాడుతున్నావో నాకేం అర్థం కావడం లేదు. తన పేరు త్రివేణి కదా.
త్రివేణి కాదురా, ఇది నీ భార్య కావేరి. మన మీద పగ తీర్చుకోవడానికే మన ఇంటికి వచ్చింది.
ఏంటమ్మా నువ్వు చెప్పేది? కావేరి చనిపోయిందిగా, మనమేగా కొండ మీద నుండి తోసేశాం, మళ్ళీ తను ఎలా వస్తుంది?
నేను అలానే అనుకున్నానురా, కానీ మన అదృష్టం బాగోక ఇది అంత పెద్ద కొండపై నుంచి తోసేసినా బ్రతికేసింది. మనం చేసిన దానికి పగ ప్రతీకారంతోనే ఈ ఇంట్లో అడుగుపెట్టింది. ఇప్పుడు నిన్ను ప్రేమిస్తున్నా అన్నట్లు నటిస్తోంది. అలా లీలాని మన నుండి కాపాడాలి అనుకుంటుందిరా.
అవునా అమ్మా, అస్సలు నేను నమ్మలేకపోతున్నా. తిను కావేరి అనే అనుమానం నాకు అస్సలు రాలేదు. నేను ఇప్పటి వరకు లీలా అక్క త్రివేణియే అనుకున్నా.
నువ్వు ఎందుకు అనుమానిస్తావురా? ఎప్పుడు చూడు అమ్మాయి కనబడితే చాలు అమ్మ పెళ్లి చేసే, అమ్మ పెళ్లి చేసే అనడమే గాని నీ పెళ్ళమైన కావేరి నీ ఇంటికి నటించడానికి వచ్చింది. ఆ విషయాన్ని మాత్రం పసిగట్టలేకపోయావు కదా. ఓసై కావేరి, చెప్పవే, నీ మొగుడే అడుగుతున్నాడు కదా. ఎలాగో పెళ్లి చేసుకుందామని ప్రేమ నాటకంలోకి వాణ్ణి లాగావు కదా. చెప్పవే, నువ్వే తన మాజీ భార్య కావేరివి అని. నువ్వు ఎంత నాటకం ఆడావో వాడికి తెలిసేలా చెప్పు.
అవును, నేను త్రివేణిని కాదు, మీ చేతుల్లో పడి అన్యాయంగా నా జీవితాన్ని పాడు చేసుకున్న కావేరినే. నన్ను అంతం చేయాలని చూశారు, కానీ ఆ దేవుడి దయ వల్లే నేను ఈరోజు బతికాను. నాలాగా ఇంకా ఏ అమ్మాయి మీ చేతుల్లో బలి కాకూడదు. అందుకే నేను ఈ ఇంటికి వచ్చాను. ఖచ్చితంగా మీ నుండి లీలాను కాపాడి తీరుతాను.
కావేరి, నువ్వు మళ్ళీ బ్రతికావా? నిన్ను అంత ఎత్తు నుండి తోసేసినా ఎలా బ్రతికావు? అసలు నీకు లీల ఎలా తెలుసు?
నీది మీ అమ్మది అంతు తేల్చడానికి ఆ దేవుడు నన్ను మళ్ళీ ప్రాణాలతో బతికించాడురా. ఇంకా ఎంతమంది ఆడపిల్ల జీవితాల్ని నువ్వు మీ అమ్మ బలి తీసుకుంటారు? ఇంకా ఎవరిని మీ అరాచకాలకి బలి అవ్వనివ్వను. అందుకే నా తర్వాత లీలాయే బలవుతుందని తెలుసుకుని ఈ ఇంటికి వచ్చాను. తన్ని ఈ ఇంటి నుండి కాపాడి తీసుకుని వెళ్తాను.
ఏంటి నువ్వు కాపాడేది? నువ్వు రాకుంటే ఇంకా 2 రోజులు ఎక్కువ బ్రతికుండేదేమో లీల. నీ వల్లే తొందరలో చనిపోతుంది పాపం.
సరిగ్గా చెప్పావురా మహేష్. ఏమే కావేరి, చచ్చిందానివి ఎలాగో బ్రతికావు. బ్రతుకు జీవుడా అని బ్రతకకుండా నా ఇంటికే వచ్చి నా మీద పగ ప్రతీకారం తీర్చుకుంటావా? నా ముందు నీ కుప్పిగింతలు వేద్దామనుకోవడం ఏంటి? అయినా నాకు చాలా జాలిగా ఉందే మీ ఇద్దరిని చూస్తుంటే.
బాగా జాలిపడు భువనేశ్వరి, తర్వాత మేము నీపై జాలిపడాలి కదా. ఎందుకంటే తర్వాత నువ్వు జైలుకు వెళ్ళి చెప్పకూడదు తినక తప్పదు. అభం శుభం తెలియని ఆడపిల్లల్ని పిల్లల్ని కనే యంత్రంగా వాడుతావా? నువ్వు త్వరలోనే నువ్వు చేసిన ప్రతి తప్పుకి శిక్షను అనుభవిస్తావు భువనేశ్వరి.
ఎక్కడిదే నీకు ఇంత ధైర్యం? నా ఇంటిలో భారీగా ఉన్నప్పుడు అణిగిమణిగి ఉండేదానివిగా, ఇప్పుడు ఏంటే నోరులేస్తుంది?
హారిపోయే దీపానికి వెలుగెక్కువరా మహేష్. ఎగరని ఎంత ఎగురుతుందో నేను చూస్తాను. నా ఇంట్లో నా ఎదురుగే ఉండి ఎగిరితే ఊరుకోవడానికి నేనేం పిచ్చిదాన్ని కాదురా. నేను భువనేశ్వరి దేవిని. ఈ ఇల్లంతా నా ఆధీనంలో ఉంటుంది. ఆ విషయాన్ని మర్చిపోయినట్టున్నావు కావేరి.
ఛీ, మీరిద్దరూ ఎంత దుర్మార్గులు! నా ఇంటికి నాకు దూరం చేసి ఈ ఇంట్లో నన్ను బందీలుగా ఉంచి నా మీద ప్రేమ ఉన్నట్లు నటిస్తారా? పిల్లల కోసం నాలాంటి ఆడపిల్లల జీవితాల్ని నాశనం చేస్తారా? మంచిగా నటించి నన్ను ప్రేమించాను అని చెప్పి నన్ను పెళ్లి చేసుకున్నావు కదరా. ఛీ, నిన్ను చూస్తుంటేనే నాకు కంపరంగా ఉంది. ఇంకా మీరు వయసులో పెద్దవారు, కొడుకు తప్పు చేస్తే చెప్పాల్సింది పోయి తనతోనే చేతులు కలిపి పిల్లలు మనవరాలు వారసులు అని కొడుక్కి వత్తాసు పలుకుతారా? అసలు నువ్వు మనిషివేనా? ఆడదానివయ్యుండి ఇలాంటి పనులు చేయడానికి నీకు సిగ్గు కూడా లేదా?
ఏంటి లీలా, నీకు నోరులేస్తుంది? ఏంటి ఈ కావేరిని చూసి రెచ్చిపోతున్నావా? లేక తను నిన్ను కాపాడుతుందని ఆశపడుతున్నావా? అయినా ఎప్పుడైనా నిన్ను కష్టపెట్టామా? లేక ఇంటిలో పనులు చాకరీ చేయమన్నామా? మంచిగా పిల్లల్ని కనమన్నాం, అది చేత కాదంటే ఎలా? ఏంటి మేము నిన్ను మోసం చేశామా? మరి మీరేం చేశారు? మేము పెళ్ళి అనే సమయానికి ఎదురు కట్నం కింద మీ అమ్మా నాన్నలకి ఇల్లు పెళ్ళి ఖర్చులు అని బాగానే తీసుకున్నావుగా. అంతేకాదు, మా ఇంటికి వచ్చాక మహారాణుల్లా బ్రతికారు కదా, దానికి మీరే మాకు రుణపడి ఉండాలి.
ఛీ, నీకు ఆ మాట ఆడడానికి నోరెలా వస్తుందిరా? మా అంతట మేముగా ఏం ఈ ఇంటికి కోడలుగా రాలేదు. నువ్వు మీ అమ్మ కోరుండి పిల్లల కోసం సంతలో జంతువుల్లాగా మమ్మల్ని ఎంచుకొని పెళ్లి అనే పేరుతో మమ్మల్ని ఇక్కడికి తీసుకుని వచ్చి తల్లి తండ్రి కుటుంబం అనే బంధాలన్నింటినీ తెంచి మమ్మల్ని ఒంటరి చేశారు. మమ్మల్ని ఇక్కడ పిల్లల్ని కనే యంత్రంగా మార్చారు. అయినా నీకు మగతనం లేదని నీకు తెలుసు. ఇంకా ఎంతమంది ఆడపిల్లల్ని నీ కామపిచ్చికి బలి చేస్తావురా?
ఎంత మాట అన్నావే? నా బిడ్డకి పిల్లలు పుట్టకపోవడం ఏంటి? ఎవరు చెప్పారు నీకు? నోటికి ఎంత వస్తే అంత మాట్లాడేయడమేనా? చంపేస్తాను జాగ్రత్త.
చంపడాలు మీకు అలవాటే కదా, ఇందులో కొత్త ఏముంది? నీ కొడుక్కి జీవితాంతం పిల్లలు పుట్టే అవకాశం లేదు అని తెలిసి కూడా ఈ విషయం బయట సమాజానికి తెలిస్తే నీ కుటుంబ పరువు పోతుంది అని ఏదో ఒక డాక్టర్ నీ కొడుక్కి 1% పిల్లలు పుట్టే అవకాశం ఉందని చెప్పాడు అని ఎంతో మంది ఆడపిల్లల్ని జంతువులు చంపినట్టు చంపావు. ఇప్పుడు కూడా చంపాలి అనుకుంటున్నావు. నీకు వారసులు కావాలి అంటే నీ బిడ్డను మార్చుకో భువనేశ్వరి. మంచి మందులు ఇప్పించి తన్ని ఆరోగ్యవంతుణ్ణి చెయ్యు. అంతేగాని ఆడపిల్లల జీవితాల్ని నీ కొడుకు లేని మగతనానికి బలి చెయ్యకు. అసలు నువ్వు ఆడదానివేనా?
కావేరి, మా అమ్మనే అంత మాట అంటావా నిన్ను?
అని మహేష్ కావేరి చెంపపై కొడతాడు.
మీరు నన్ను చంపినా పర్వాలేదు, మీ వల్ల నా జీవితం ఎలాగో నాశనమైపోయింది. కానీ లీలా జీవితం అలా అవ్వనివ్వను. మీ మూర్ఖత్వానికి మూఢత్వానికి ఇంకొక అమ్మాయిని బలి కానివ్వను. అమ్మా లీలా, వెళ్దాం పదమ్మా. ఈ రోజుతో ఈ రాక్షసుల గురించి అందరికీ తెలిసేలా చేద్దాం.
ఎక్కడికే మీరు వెళ్ళేది? నా అనుమతి లేనిదే ఈ ఇంటి నుండి గాలి కూడా బయటికి వెళ్ళడానికి వీల్లేదు. అలాంటిది మీరు వెళ్తాను అంటే నేనెలా ఊరుకుంటాను? ఒరే మహేష్, వీళ్ళని గదిలో బంధించరా.
ఇలా కొంత సమయం గడిచింది. లీలా కావేరిని బంధిస్తారు మహేష్ భువనేశ్వరి.
ఎక్కడికో వెళ్తాను అని ఓ ఎగిరిపడ్డారు కదే, ఇప్పుడు వెళ్ళండి, ఎక్కడికి వెళ్తారో. నాతో పెట్టుకుంటే ఏమవుతుందో చూశారు కదా.
అమ్మా, వాళ్ళనెందుకమ్మా బందీగా ఉంచడం? అలా ఉంచడం మనకే ప్రమాదం. వీళ్ళు ఎలాగో మన గురించి బయట చెప్తాము అంటున్నారు. ఇంకా వీళ్ళని ఉంచి మనకేం ప్రయోజనం? వీళ్ళ అంతం చూద్దామమ్మా. వీళ్ళని ఆ పైలోకానికే పంపించేద్దాం. అప్పుడు మనకు ఎటువంటి ప్రమాదము ఉండదు.
అంతలా తొందరపడ్డం మంచిది కాదురా మహేష్, దేనికైనా సమయం రావాలి. ఇప్పుడు వీళ్ళని మనం తీసుకుని వెళ్ళి లోయలో పడేయాలి అంటే జరిగే పని కాదు. పైగా మనం ఇద్దరమే ఉన్నాం కనుక వీళ్ళని కారులో తీసుకుని వెళితే తప్పించుకునే ప్రమాదం ఉంది. అదే రాత్రి అనుకో, వీళ్ళు మన దగ్గర నుండి తప్పించుకోవాలి అని ఎంత అరిచినా ఎవ్వరూ ఉండరు. అప్పుడు మన పని చాలా సాఫీగా అయిపోతుంది.
అవునమ్మా, నువ్వు చెప్పేది నిజమే. సరే అమ్మా, నువ్వు చెప్పినట్లే వీళ్ళిద్దరినీ ఈ రాత్రికే ఆ లోయ దగ్గర నుండి తోసేసి పీడ వదిలించుకుందాం.
పిచ్చి పిచ్చి వేషాలు వేయకుండా నోరు మూసుకొని పడి ఉండండి. కాదు కూడదు అని తోకలు జాడిస్తే మీ అమ్మ నాన్నల్ని మీ బదులుగా లోయలో పడేయాల్సి వస్తుంది. మా పనికి మీరు సహకరిస్తే మీకే మంచిది. ఒరే మహేష్, పదరా. వీళ్ళని రాత్రి సాగనంపాలి అంటే ఏర్పాట్లన్నీ చెయ్యాలి కదా. అంతేకాదు, వీళ్ళని ఒక కంట కనిపెడుతూ ఉండు.
అలాగే అమ్మా. సరే పద, గదికి తాళం వేసి వెళ్దాం. ఎటు పోతారో నేను చూస్తాను.
అక్క, మనం ఈ రోజుతో చనిపోతామా అక్క? ఆ ముగ్గురు అమ్మాయిల్లాగే మనం కూడా అనాథల్లాగా చావక తప్పదా? భయపడకమ్మా లీలా, మనకి ఏం కాదు. నిన్ను నేను తప్పకుండా కాపాడుతాను. దయచేసి నాపై నమ్మకం ఉంచు లీలా. ఎలా కాపాడుతావక్క? చూసావుగా మన పరిస్థితి. మనం వీళ్ళ దగ్గర బందీలుగా ఉన్నాం. ఇంకా కాసేపట్లో వీళ్ళు మనల్ని లోయ దగ్గరకు తీసుకుని వెళ్తారు. ఆ లోయ నుంచి మనల్ని పడేసి చంపేస్తారు. లీలా, భయపడితే ఇలా ఏడుపు కంగారు తప్ప ఏం రాదమ్మా. మన భయం ఎప్పుడూ ఎదుటివారి ఆయుధంగా మారకూడదు. మనం భయపడుతున్నామని ఎదుటివారికి తెలిస్తే వాళ్ళు ఇంకా మనల్ని భయపెడతారు. ఈ అక్కపై నమ్మకం ఉంటే నువ్వు ధైర్యంగా ఉండు తల్లి. నీకు ఆ రోజు చెప్పాను, ఈ రోజు కూడా చెప్తున్నాను, నిన్ను ఖచ్చితంగా కాపాడి తీరుతాను. ఈ ఒక్కసారికి నా మీద నమ్మకం ఉంచు లీలా. మీ అమ్మ నాన్నల దగ్గరికి నిన్ను సురక్షితంగా పంపించే బాధ్యత నాది. సరే అక్క, నిన్ను నేను పూర్తిగా నమ్ముతున్నాను. అందుకే భయపడకుండా ధైర్యంగా ఉంటాను.
ఇలా కొంత సమయం గడుస్తుంది.
ఛ, ఆ కావేరి నన్ను ఇంతలా మోసం చేసింది. నా ముందే త్రివేణిగా నాటకమాడి నన్నే వెధవని చేస్తుందా? అయినా నన్ను ఎంతలా నమ్మించింది.
నేను నిజంగానే తన ప్రేమలో పడ్డానా అనుకునేంతలా నమ్మించింది. చాలామంది అమ్మాయిల్ని నేను ప్రేమ పేరుతో మోసం చేసి పెళ్లి చేసుకుంటే, కానీ కావేరి లీలా అక్క త్రివేణిని లీలాపై పగ తీర్చుకోవడానికే వచ్చానని చెప్పి నన్నే మోసం చేసింది. కొద్ది రోజుల్లోనే తన ప్రేమలో పడేలా చేసింది.
ఏరా మహేష్, ఎప్పుడు చూడు తాగడమేనా? అసలు పరిస్థితికి అనుగుణంగా ఎప్పుడు నడుచుకుంటావురా? అవతల అంత పెద్ద పని పెట్టుకొని ఇప్పుడు తీరిగ్గా తాగుతున్నావా?
ఆ లీలా కావేరి చేసిన మోసం తలుచుకుంటే నాకు కోపం ఆగడం లేదమ్మా. వాళ్ళను చూస్తుంటే ఇక్కడే చంపేయాలి అన్నంత కోపంగా ఉంది. అందుకే తాగుతున్నా. నన్నే నమ్మించి మోసం చేస్తారా? ఈరోజు వాళ్ళ ఇద్దరి అంతు తేల్చాలమ్మా.
అందుకేరా ఒకరిని నమ్మే ముందు 1000 సార్లు ఆలోచించాలి అనేది. అవతల ఒక అమ్మాయి ఉంటే చాలు అమ్మ మాటలు కూడా పట్టించుకోవు కదా. సరే సరే, తాగింది చాలు, వాళ్ళని తీసుకువెళ్ళి కారులో ఎక్కించు, మనం బయలుదేరాలి. ఇప్పటికే చాలా ఆలస్యమయ్యింది, మళ్ళీ ఎవరైనా చూస్తే చాలా ప్రమాదం.
సరే అమ్మా. ఏం లీలా కావేరి, నన్ను ఎంత మోసం చేశారు? మా అక్క అనాథ అంటూ నువ్వు నాటకమాడావు, మా చెల్లి అంతం చూస్తా అంటూ నువ్వు మోసం చేశావు. మీ ఇద్దరూ ఆడిన నాటకాన్ని నిజమని మా అమ్మ నేను నమ్మేశాం. ప్రేమ పేరుతో నమ్మించి అందరినీ నేను మోసం చేస్తే నన్ను ప్రేమిస్తున్నానని నాటకమాడి నా దగ్గరే ఆటలాడతారా? ఈ రోజుతో మీ ఇద్దరు నాటకాలకు ఒక అంతం రాబోతుంది. ఈ రోజుతో మీరు ఇద్దరూ నా చేతుల్లో దేవుడి దగ్గరికి వెళ్తున్నారు. మీ ఇద్దరిని పుణ్యస్త్రీలుగా చనిపోయే అవకాశం ఇస్తున్నా.
ఏంట్రా నువ్వు మాకిచ్చే అవకాశం? ఇప్పుడు నేనే నీకొక అవకాశం ఇస్తున్నా. నువ్వు మీ అమ్మ జైల్లో ఉంటే అప్పుడప్పుడు తినడానికి తిండి పంపిస్తాను. ఎందుకంటే మీరు మాకు ఎన్నో చేశారు కదా, దానికి బహుమతి ఉండాలి కదా. అయినా ఆడదాని జీవితంతో ఆడుకునే నీతో నాకు మాటలేంటి? ఛీ, మగాడివా, బ్రతికే బ్రతుకైనా అర్థం ఉండాలిరా. తల్లి చెప్పింది అని ఆడదాన్ని చంపడానికి నీకు సిగ్గులేదు? అసలు నువ్వు మగాడివేనా?
ఏ కావేరి, మాటలు సరిగ్గా రాని ఊరుకుంటున్నా అని ఏంటి ఎక్కువ చేస్తున్నావు? నాకు కోపం తెప్పిస్తే.
తెప్పిస్తే ఏం చేస్తావు? చంపుతావా? ఏది నన్ను చంపు. అయినా నీకు చంపడం తప్ప ఏం చేతనవుతుందని? నువ్వు మీ అమ్మ చేతిలో తోలుబొమ్మవి. ఆవిడికి చెప్పకుండా నువ్వు ఏ పని చేయలేవు. అలా చేసేవాడివే అయితే నీకు ఈ పాటికి పిల్లలు పుట్టేవారు కదా. లోపాన్ని నీలో ఉంచుకొని నువ్వు మాలాంటి ఆడవాళ్ళ జీవితాన్ని నాశనం చేస్తున్నావు. సిగ్గనిపించట్లేదా నీకు?
నన్నే ఎంత మాట అన్నావు, నిన్ను ఎక్కడే చంపేస్తా.
ఒరే మహేష్ ఆగరా, ఏం చేస్తున్నావురా?
అలా కాదమ్మా, వీళ్ళు ఏమంటున్నారో చూసావుగా, నాకేం చేత కాదు అంటున్నారు, నాలో లోపం ఉంది అని అవమానిస్తున్నారు.
వాళ్ళు అలా రెచ్చగొడితే రెచ్చిపోవడమేనా? అలా వాళ్ళు నిన్ను రెచ్చగొట్టి నీకు కోపం తెప్పించి వాళ్ళు తెలివిగా తప్పించుకోవాలి అనుకుంటున్నారా? అది కూడా ఆలోచించకుండా అలా కోప్పడతావేంటి? వెళ్ళు, వాళ్ళని కారులో ఎక్కించు. పద పద, ఆలస్యం అవుతుందని చెప్పాను కదా
అని లీలా కావేరిని కారులో తీసుకుని వెళ్తారు మహేష్ భువనేశ్వరి.
ఒసే కావేరి, ఈసారి ఎలా తప్పించుకుంటారే? ఎప్పుడు అయినా మీ ఇష్టదైవాన్ని తలుచుకోండి. వచ్చే జన్మలో అయినా పిల్లలు పుట్టే యోగం ఇవ్వమని, ఆ విధంగా అయినా భర్తకి అత్తవారింటికి రుణం తీర్చుకునే యోగ్యం ఇవ్వమని. ఒరే మహేష్, ఇంకా చూస్తావేంట్రా, వీళ్ళని తోసేరా.
అలా నీ కొడుకు కోరుకోవాలి భువనేశ్వరి, వాళ్ళు కాదు. పిల్లలు పుట్టనిది నీ కొడుకు మహేష్కే, వాళ్ళకి కాదు.
విశ్వేశ్వరరావు, నువ్వా? నువ్వేంటిక్కడ?
మీరు చేస్తున్న అరాచకాలు ప్రపంచానికి తెలియజేయడానికే వచ్చాను. భువనేశ్వరి, ఈ రోజుతో మీకు తగిన శాస్తి జరిపిస్తాను.
ఏంటి నువ్వు మాకు జరిపించేది? నిన్నే ఈరోజు మీ కూతురి దగ్గరికే పంపిస్తా. నీ కూతురిని కూడా ఈ లోయ మీద నుండే తోసేశాను. ఇప్పుడు నిన్ను ఈ ఇద్దరిని తోసేసి నీ కూతురి దగ్గరికే పంపిస్తాను.
నువ్వు మారవు. నువ్వు చేసిన తప్పుకు పశ్చాత్తాపం ఈ జన్మకి రాదు. అందుకే నీకు ఒక బహుమతి తీసుకుని వచ్చాను. సార్ రండి సార్.
మిస్టర్ మహేష్, అమ్మ భువనేశ్వరి దేవ్ గారు, మిమ్మల్ని అరెస్ట్ చేస్తున్నాం. సాక్ష్యాధారాలతో పాటు మీరు మీ అబ్బాయి దొరికారు. అంతేకాదు, ఇంతకు ముందు మీరు మాట్లాడిందంతా రికార్డు చేశాం కనుక మీకు మీరుగా లొంగిపోక తప్పదు.
లేదు, ఇది అంతా అబద్ధం. వీళ్ళందరూ కావాలనే మా మీద నిందలు వేస్తున్నారు. మాకు ఏ పాపం తెలియదు సార్, మమ్మల్ని వదిలేయండి.
పాపం ఎవరు చేశారో పోలీస్ స్టేషన్లో తెలుసుకుందాం పదండి. మీరు మర్యాదగా వస్తారా లేక మా తీరులో మేము తీసుకెళ్లాలా?
వద్దు వద్దు, మేమే వస్తాం.
ఏమండి అత్తయ్య గారు, ఏమండి శ్రీవారు, ఎలా ఉంది జైలు? బాగుందా? సదుపాయాలన్నీ సరిపోయాయా లేక ఏదైనా కావాలా? ఎందుకంటే మీరు ఇకపై ఇక్కడే ఉండాలి కదా, మళ్ళీ మీకు ఏదైనా తక్కువైతే కష్టం మరి.
ఏ కావేరి, నిన్ను
ఏం చేస్తావు నువ్వు? ఏమీ చేయలేవు. నీ బతుకంతా ఇంకా జైలు గోడల మధ్య మగ్గిపోవడమే. నువ్వు మీ అమ్మ చేసిన పాపాలకి మీకు ఈ జైలు చాలా తక్కువ.
నా కూతుర్ని అన్యాయంగా పొట్టన పెట్టుకున్నారు కదా, మీకు ఏం పాపం చేసిందిరా నా కూతురు? నువ్వు ఇష్టపడ్డావు అని చెప్పగానే నిన్ను పెళ్లి చేసుకుంది కదా. ఏమ్మా భువనేశ్వరిదేవి, నీ కొడుకు చేసిన పాపాలకి తప్పు అని చెప్పాల్సింది పోయి ఎంతమంది పిల్లల జీవితాలు నాశనం చేసినా వాళ్ళని వాళ్ళ కుటుంబం నుండి వేరు చెయ్యాలి అనుకోవడం తప్పు అనిపించలేదా తల్లి? పిల్లల కోసం ఎంతమంది తల్లిదండ్రి కడుపులు కొట్టారుగా, వారి బాధకి మీరు కారణమయ్యారుగా. మీరు బాగుపడరు, నాశనమైపోతారు, నాశనమైపోతారు.
అయ్యో బాబాయ్ గారు, మీరు బాధపడకండి. వీళ్ళు ఎన్ని అన్నా మారరు. వీళ్ళిద్దరూ మనిషి రూపంలో ఉన్న మృగాలు. వీళ్ళకి చెప్పినా ఆ గోడలకి చెప్పినా ఒకటే. మీరు పదండి బాబాయ్ గారు, వెళదాం. అక్క, ఇదంతా ఎలా అయిందక్క? నువ్వసలు ఇదంతా ఎలా చేసావు? మనల్ని వాళ్ళు బంధిస్తే నువ్వు ఎలా మన లోయ దగ్గరికి వెళ్ళేలోకి పోలీసులు వచ్చేలా చేసావు? ఇదంతా ఎలా సాధ్యమైందక్క? నాకేం అర్థం కావడం లేదు. నాకు మనం ఆడుతున్న నాటకంలో ఏదో ఒక రోజు దొరికిపోతామని తెలుసు లీలా. అందుకే ముందుగానే మా నాన్నకి చెప్పి ఉంచాను. ఏ రోజైతే నేను ఇంటి ముందు కనిపించకుండా పోతానో ఆ రోజే నన్ను లీలాని బంధించారని అర్థం అని. నాన్న, అప్పుడు నువ్వు వెంటనే పోలీసుల దగ్గరికి వెళ్ళి ఆ లోయ దగ్గరికి తీసుకురా అని. అప్పుడే వాళ్ళని సాక్ష్యాలతో పట్టుకోగలం. సాక్ష్యాలు ఉంటేనే వాళ్ళు జైలు శిక్ష అనుభవిస్తారు అని చెప్పాను. అందుకే మా నాన్న నేను నీ దగ్గరికి వచ్చినప్పటి నుండి ప్రతిరోజు ఉదయం రాత్రి మనం ఉన్న దగ్గరికి వచ్చి చూసి వెళ్తూ ఉండేవాడు. అంతేకాదు, అప్పుడప్పుడు అందరూ పడుకున్నాక మా నాన్న కలిసి ఏం చెయ్యాలో చెప్పేదాన్ని. అందుకే మనం లోయ దగ్గరికి వెళ్ళగానే పోలీసులు వచ్చారు లీలా. మరి ఈయన? ఈ బాబాయ్ గారి పేరు విశ్వేశ్వరరావు గారు. ఇతని కూతురే మొదట వాళ్ళ మూర్ఖత్వానికి ప్రాణాలు వదిలింది. అప్పటి నుండి కూతురు చావుకి న్యాయం కోసం పోరాటం చేస్తూనే ఉన్నారు. చివరికి ఈ రోజు విజయం సాధించారు. నేను నీతో ఆ రోజు గుడిలో మాట్లాడిన తర్వాత ఈ బాబాయ్ గారి దగ్గరికి వెళ్ళాను. విషయం మొత్తం చెప్పి అవసరం ఉన్నప్పుడు సహాయం చేయమని కోరాను. మన ఇద్దరం బందీగా మారిన తర్వాత మా నాన్న ఈ బాబాయ్ గారి దగ్గరికి వెళ్ళి కలిశాడు. వీళ్ళిద్దరూ కలిసి పోలీసుల దగ్గరికి వెళ్ళి జరిగిందంతా చెప్పి ఆ లోయ దగ్గరికి తీసుకుని వచ్చారు. అమ్ము, నువ్వు మామూలుదానివి కాదక్క. ఎంతో ఆలోచనగా ముందడుగు వేసి నన్ను కాపాడావు. అలాగే ఈ రోజు నా ఒక్కదాన్ని నువ్వు కాపాడినట్టు కాదు, నాలాంటి ఎంతో మంది ఆడపిల్లల జీవితాన్ని ఈ రోజు నువ్వు కాపాడినట్టే. ఆ దుర్మార్గుల్ని జైలు గోడలోనే మగ్గేటట్టు చేసావక్క.
అవునమ్మా కావేరి, నువ్వనే దానివే లేకపోతే నేను నా కూతురికి జరిగిన అన్యాయానికి న్యాయం చేసేవాడిని కాదేమో. తన చావుకి ఈ రోజు నువ్వు ఒక అర్థం తీసుకువచ్చావు తల్లి. నాకు ఇంకేం అవసరం లేదు. ఎవరూ లేని నేను ఒంటరి పోరాటం చేశాను, కానీ నీ వల్ల ఈ న్యాయం జరిగింది. నువ్వు చిన్నదానివే అయినా నీ కాళ్ళు పట్టుకొని కృతజ్ఞతలు చెప్పుకున్నా తప్పులేదు తల్లి.
అయ్యో బాబాయ్ గారు, అవేం మాటలండి. మీ కూతురు నాకు అక్క లాంటిది. తను చనిపోయిన తర్వాత ఆ స్థానంలో నేను చనిపోవాల్సింది. కానీ దేవుని దయ వలన బ్రతికాను. కానీ నా తర్వాత వాళ్ళ దుర్మార్గం అంతం కాలేదు. లీలను కూడా చంపాలని చూశారు. అందుకే ఇలా ఎవ్వరూ వాళ్ళ మూర్ఖత్వానికి బలి కాకూడదు అనుకున్నాను. ఎలా అయినా తల్లి కొడుకుల్ని కలిపి జైలుకి పంపించాలి అనుకున్నాను. వాళ్ళు చేసిన మోసాలు ఊరంతా తెలియాలి అనుకున్నాను. అందుకే ఇదంతా చేశాను బాబాయ్ గారు. అయినా మీకు ఎవరు లేరంటారేంటి బాబాయ్ గారు? నేను అక్క లేమా ఏంటి? మేము కూడా మీ బిడ్డలాంటి వాళ్ళమే బాబాయ్. మీరింకెప్పుడు ఎవరు లేరు అనకండి బాబాయ్ గారు.
చాలా సంతోషం తల్లి, మీరిద్దరూ ఆ దేవుడిచ్చిన బిడ్డలు. ఆ దేవుడు నా నుండి ఒక కూతురిని దూరం చేసిన ఇద్దరు ఆడపిల్లల్ని ఇచ్చాడు. నాకు చాలా సంతోషంగా ఉంది.
లీలా, నేను ముందుగానే చెప్పాను కదమ్మా, నిన్ను ఎలా అయినా కాపాడుతాను అని. సరే పద, నేను నీకిచ్చిన మాట ప్రకారం మీ అమ్మా నాన్న దగ్గరికి వెళ్దాం. అవునక్క, నువ్వు నా జీవితాన్ని కాపాడావు. ఇప్పుడు నా తల్లిదండ్రుల దగ్గరికి వెళ్తున్నాను. నాకు చాలా సంతోషంగా ఉందక్క. అమ్మా, నాన్న ఎలా ఉన్నారు? మిమ్మల్ని చూసినందుకు నాకు ఎంత సంతోషంగా ఉంది.
అమ్మా లీలా, ఎలా ఉన్నావు తల్లి? ఎన్నాళ్ళయింది తల్లి నిన్ను చూసి. అల్లుడు గారు రాలేదా?
వాడు అల్లుడు కాదు నాన్న, నరరూప రాక్షసుడు. నా ప్రాణాలు సైతం తీసి నన్ను మీ నుండి వేరు చేయాలనుకున్నాడు.
ఏంటమ్మా ఏం మాట్లాడుతున్నావు? చంపడమేంటి?
అవును నాన్న, ఆ మహేష్ భువనేశ్వరి నరరూప రాక్షసులు నాన్న
అని జరిగిందంతా చెప్పసాగింది లీల.
అయ్యో అమ్మా లీలా, ఎంత పని జరిగిందే. నీకు ఇలా అవుతుందని అస్సలు అనుకోలేదమ్మా. నువ్వు డబ్బు చూసి మారిపోయావు అనుకున్నాను, కానీ వాళ్ళు నిన్ను ఇంతలా బాధ పెడుతున్నారని ఊహించలేదు. మమ్మల్ని క్షమించు తల్లి. అవును, ఇంతకీ ఈ అమ్మాయి ఎవరమ్మా? అమ్మా, తిని పేరు కావేరి, ఈయన గారి పేరు విశ్వేశ్వరరావు గారు. వీళ్ళిద్దరి వల్లే నేను ఈరోజు బతికాను, ఇలా మీ ముందుకు వచ్చాను. లేదంటే వాళ్ళు నన్ను ఈ పాటికి చంపేసేవారమ్మా
అని జరిగిన విషయాన్నంతటినీ చెప్తుంది లీల.
అమ్మా కావేరి, నువ్వు మా పాలిట దేవతవమ్మా. నా కూతురును కాపాడి నా దగ్గరికి తీసుకుని వచ్చారు. నేను మీ రుణం ఈ జన్మలో తీర్చుకోలేనయ్యా. నా కూతురుని బ్రతికించడానికి మీరు ఎంతో సహాయం చేశారు. మీకు మా ధన్యవాదాలయ్యా.
అంత పెద్ద మాటలు ఎందుకయ్యా? నాకు లీలా కావేరి ఇద్దరు కూతుర్లు. నా కూతురు చనిపోయినా వీళ్ళ రూపంలో నా కూతురు బ్రతికే ఉంది. అది చాలు నాకు.
అమ్మా కావేరి, నువ్వు నా కూతుర్ని మళ్ళీ తిరిగి ఇచ్చిన దేవతవమ్మా. నా బిడ్డని కాపాడావు. నువ్వు ఇకపై నాకు పెద్ద కూతురు లాంటి దానివి.
ఇలా మహేష్ భువనేశ్వరి జైలుకు వెళ్లడంతో కావేరి, లీల తన కుటుంబం ఎంతో సంతోషంగా ఉంటారు. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ని ఆన్లో పెట్టుకోండి. అప్పుడే మేము చేసిన వీడియోస్ అన్ని మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి.